స్ట్రైట్గా లెఫ్ట్కి రండి మేడం. ఆ సోఫాలు కనిపిస్తున్నాయి కదా లెఫ్ట్, దాని పక్కన ఆపండి మేడం.
హ్మ్.
You turn చేస్తాం దాని ముందు తగలకున్న అప్లో you turn అనమాట.
ఓకే.
వెళ్ళండి మేడం. ఇంకా లెఫ్ట్కి రండి. ఓకే, ఇంకా ఓకే, ఇంకొంచెం వెళ్ళండి మేడం. ఇంకా రైట్కి. Okay, stop madam, brake. U turn చేయండి మేడం ఈ టైంలో. ఓకే, సిగ్నల్ ఇవ్వండి మేడం.
ఫుల్ తీసి.
చూడండి వైబ్రేషన్ క్లియర్గా ఇందాట్లాగా వచ్చిందా మేడం?
యాహ్!
ఇప్పుడు బ్రేకులు ఇచ్చాను మేడం. చిన్న యాక్సెషన్, ఎక్కువ కాదు, చిన్నది. ఓకే, చూసుకోండి, రైట్లోనే ఉండండి. ఓకే, ఇప్పుడు అప్ అయిపోయింది. క్లచ్ మూయండి మేడం ఫుల్గా. ఓకే, బ్రేక్ మీద కాలు తీయండి మేడం. చూడండి మళ్ళీ బండి వెనక్కి వెళ్తుంది కదా.
బండి వెనక్కెళ్తుంది.
చిన్న క్లచ్ రిలీజ్, బ్రేక్ మీద ఉంచండి, చిన్న క్లచ్ వైబ్రేషన్. బ్రేక్ మీద కాలు తీయండి మేడం. ఓకే ఓకే, వెళ్ళండి మేడం. ఫుల్ క్లచ్ మూయండి మేడం. క్లచ్ మూయలేదు మేడం అక్కడ.
అంటే నేను ఆ హాఫ్ క్లచ్‌లోనే ఉండాలేమో అని హాఫ్ క్లచ్‌లో వదిలేసాను.
కాదు మేడం, న్యూట్రల్ పెట్టండి, కీ స్టార్ట్ చేయండి మేడం. ఫస్ట్ గేర్కి రండి మేడం. చిన్న క్లచ్ మేడం. ఓకే, బ్రేక్ మీద కాలు తీయండి మేడం. కట్ అయిపోతుంది మేడం, తగులుతుందా?
తగులుతది.
ఓకే, ఇక్కడ క్లచ్ మూయండి మేడం, బ్రేక్ ఆగిపోండి. ఇప్పుడు రివర్స్ గేర్ వేయండి మేడం. ఇప్పుడు వీల్ ఎటు రొటేట్ చేయాలి మనం? లెఫ్ట్కి తిప్పేసాను మేడం ఫుల్గా. ఓకే, చూడండి మేడం, ఈ టైంలో చూడండి జర్కింగ్ పాయింట్, లైట్గా క్లచ్ రిలీజ్ చేయండి మేడం. వైబ్రేషన్ చూడండి, middle mirror, right mirror, left mirror మూడు అబ్జర్వ్ చేయాలి మనం.
Yeah! హ్మ్.
చూడండి బ్రేక్ మీద కాలు తీయండి మేడం.
ఓకే.
ఓకే, ఇంకొంచెం వెళ్ళండి మేడం. ఇంకా ఓకే, సరిపోతుందా మేడం? ఫ్రంట్ సరిపోతుందా?
యాహ్!
క్లచ్ మూసుకొని ఫుల్గా బ్రేక్, ఫుల్ క్లచ్ మూయలేదు మేడం.
సరిపోద్ది.
ఓకే, ఫస్ట్ గేర్కి రండి మేడం. ఇప్పుడు వీలు ఇప్పుడు రైట్కి రొటేట్ చేశాను మనం ఫుల్గా ఫుల్గా. Okay, done. Break మీద కాలు తీయండి మేడం. బ్రేక్ మీద ఫస్ట్ కాలు తీయండి. ఓకే, ఈ టైంలో లెవెల్ చేయండి మేడం త్వర స్పీడ్గా. ఫినిష్ అంతే మేడం. కూల్గా స్ట్రైట్గా.
హ్మ్. యాహ్!